Guys, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి కాజు fried rice, veg fried rice book చేశాను అనమాట.
యాక్చువల్లీ మీరు కాదన్నారు కదా,
స్విగ్గీలో బుక్ చేశాను. చాలా బాగున్నాయి అనమాట. రెండు టేస్ట్ బాగున్నాయి, కానీ క్వాంటిటీ చాలా లెస్గా ఉంది. 520 అయ్యింది రెండు. చాలా ప్రైస్ ఎక్కువైనట్టుంది, క్వాంటిటీ మాత్రం తక్కువైంది, కానీ టేస్ట్ సూపర్ ఉంది. ఒక పెరుగుది ఒక ప్యాకెట్ అండ్ చారు కూడా ఒకటి వచ్చింది అనమాట. రెండు స్పూన్స్ ఇచ్చారు, ఉల్లిపాయలు, ఆనియన్స్ అండ్ లెమన్ ఇచ్చారనమాట. ఈ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు బుక్ చేయొచ్చు. వీడియో నచ్చినంత లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మన కొత్త కొత్త ట్రై చేయాలంటే కామెంట్లో పెట్టండి, ట్రై చేద్దాం. ఎవరు ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి ప్లీజ్ గాయ్స్. చూసారా, నేను టేస్ట్ కూడా చూశాను ఈ వీడియోలో, చూడండి చాలా బాగుంది మాట. కాజు ఫ్రైడ్ రైస్ మొత్తం కాజులే, ఒక బుత్తి ఫ్రైడ్ రైస్ అయితే వితౌట్ కాజు అనమాట. అంతే టేస్ట్ లెస్. అంటే కాజుస్ తీసేస్తే ఎలా ఉంటుంది, వేరే మామూలు నార్మల్ ఫ్రైడ్ రైస్ అలా ఉంటుంది. కాజు వేస్తే కాజు ఫ్రైడ్ రైస్ అంతే, దాని పేరు మారుతుంది కానీ కాజులు వేస్తే అంతే. కానీ టేస్ట్ మాత్రం రెండు ఒకటే, కాజు టేస్ట్ వస్తుంది ఇంకో దాన్ని మాత్రం. ఇదిగోండి కాజు చాలానే వేసారు. కానీ ఈ వీడియో నచ్చినంటే like, share, subscribe friends. Spoons మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. బాయ్.